అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ అవకతవకలపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలని, బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని చాలా రోజులుగా డిమాండ్ చేస్తుంది బీజేపీ. సో ఇప్పుడు దీనిపై ఇప్పుడు బీజేపీ నిరికించారు ఈటెల రాజేందర్. సో ఏంటో డిస్కస్ చేద్దాం. Welcome to Manam T V, నేను మీ మనోజ్. తెలంగాణలో తాము అధికారంలోకి వస్తే సిబిఐ దర్యాప్తు జరిపిస్తామని గతంలో ప్రకటించారు ఆ పార్టీ నాయకులు. సో ఇప్పటికీ దానికే కట్టుబడి ఉన్నామంటూనే ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు కూడా కేంద్రాన్ని సిబిఐ దర్యాప్తు కోరాలని డిమాండ్ చేస్తున్నారు కమలం పార్టీ నాయకులు. అలాగే ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా ఉండి ప్రస్తుతం తమ ఎంపీ అయిన ఈటెల రాజేందర్ని కూడా కాళేశ్వరం కమిషన్ ముందుకు వెళ్ళి అప్పుడు జరిగిన విషయాలని చెప్పాలని ఆదేశించింది పార్టీ. సో ఈటెల కూడా కమిషన్ విచారణకు హాజరయ్యారు. తను చెప్పాల్సింది తాను చెప్పారు. ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించింది బీజేపీ. గమ్మున ఎవరైనా మాట్లాడతారని కూడా మాట్లాడొద్దని చెప్పింది. కమిషన్ ముందు ఈటెల రాజేందర్ చెప్పిందంతా నాటి ఆర్థిక మంత్రిగా చెప్పారు తప్ప ఆ వాంగ్మూలంతో పార్టీకి సంబంధం లేదని, అది బీజేపీ వర్షన్ కాదని కూడా ప్రకటించారు చాలామంది ముఖ్యులు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో. అదంతా జరిగిపోయింది కదా. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ వచ్చింది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తన రిపోర్ట్ను ప్రభుత్వానికి సమర్పించింది. అందులో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ను కూడా తప్పుపట్టింది. ఆ రోజున ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన తన బాధ్యతలను విస్మరించారని కూడా ఆక్షేపించింది కమిషన్. సో కాళేశ్వరం కార్పొరేషన్ బోర్డులో ఆర్థిక శాఖ ఉన్నా ఆ శాఖ మంత్రిగా ఆయన పట్టించుకోలేదని కూడా తేల్చేసింది కమిషన్. దీంతో ఇప్పుడు ఈటెల ఏం చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. కమిషన్ రిపోర్ట్లో డైరెక్ట్గా ఆయన పేరుండడం రాజేందర్ రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది పార్టీలో. ఆయనకు ఇక బీజేపీలో కీలక పదవులు కష్టమేనన్న చర్చ కూడా జరుగుతుంది పార్టీ వర్గాల్లోనే. ఎందుకంటే రిపోర్ట్లో ఈటెల పేరుండడం అటు పార్టీకి ఇటు బీజేపీకి కూడా తలనొప్పిగా మారే అవకాశం ఉంది. సో కమిషన్ విచారణ సందర్భంగా పార్టీ నేతలు తలో మాట మాట్లాడటం ఇబ్బందిగా మారిందట. సో చివరికి రాష్ట్ర అధ్యక్షుడు జోక్యం చేసుకుని నేను చెప్పిందే పార్టీ లైన్ అని వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏకంగా కమిషన్ రిపోర్ట్లోనే ఎంపీ పేరుంది. దీంతో ఇప్పుడు బీజేపీ ఏ లైన్ తీసుకుంటుంది, ఈటలను ఓన్ చేసుకుంటుందా లేక బాధ్యుల మీద చర్యలకు డిమాండ్ చేస్తుందా అన్నది ప్రశ్నార్థకరంగా మారింది. సో ఇది బీజేపీకి ప్రస్తుతం సంకట పరిస్థితి అన్న అభిప్రాయం గట్టిగా వ్యక్తమవుతుంది. ఇది పార్టీకి కక్కలేని ఇటు మింగలేని పరిస్థితి అంటున్నారు. అటు తెలంగాణ బీజేపీ నాయకులు కొందరు మాత్రం అవినీతిని సహించేది లేదని, నిజంగానే దోషి అని తేలితే ఎలాంటి వారి మీదైనా చర్యలు తీసుకోవాల్సిందేనని అంటున్నారు. సో పూర్తి స్థాయి రిపోర్ట్ బయటకు వచ్చాక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి బీజేపీ పెద్దల స్పందన ఉంటుందని తెలుస్తుంది. మొత్తం మీద ఈటెల తాను ఇరుక్కొని పార్టీని కూడా ఇరుక్కుని పెట్టారన్న చర్చ నడుస్తుంది తెలంగాణ కాషాయ వర్గాల్లో. సో మరి నిజంగా ఒకవేళ ఈటెల రాజేందర్ బీజేపీని ఇరికిస్తే మరి ఆయనకి ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్ కీలక పదవులు వస్తాయా రావా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.